పోతే దందా, టిడ్కో ఇండ్లలోకి పోతే దానిలో అమ్మకాలు, అనుచరులకు అన్ని కావాల్సిన వాళ్ళకందరికీ రకరకాలైనటువంటి ఇది చేస్తాడు. ఎదురు తిరిగిన అధికారుల పైన కంప్లైంట్లు పెడతాడు. ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ మాట వినకుండా పోయినాడు అనుకో, చంద్రబాబు నాయుడు దగ్గరకో అధికారుల దగ్గరకో కలెక్టర్ల మీద కూడా కంప్లైంట్ పెడతాడు ఈయన. అధికార వ్యవస్థ మీద ఈయనకు అనగదొక్కేసి పట్టు పెట్టుకోవాలనే ఉద్దేశం తప్ప ఇంక ఏమీ లేదు. అందువల్లనే అధికారులు ఏమీ చేయలేకపోతా ఉన్నారు. మున్సిపల్ అధికారులు అయితే 20 సంవత్సరాలుగా 10 సంవత్సరాలుగా ఉండే అక్రమ కట్టడాలపైన చర్య తీసుకోండి అంటే ఈయన పాత్ర ఉంది అనే ఉద్దేశంతో అసలు ఆ మున్సిపాలిటీ వాళ్ళు టచ్ చేయడం లేదు. కట్టిండేది అనుమతి లేని బిల్డింగులు, వసూలు చేసేది అనుమతి లేని రెంట్లు, అది ఎవరికి పోతా ఉన్నాయో, ఈ మాఫియా ఎవరికి డబ్బులు ఎవరికి చేరుతా ఉన్నాయో, ఈ విషయాలన్నీ కూడా ప్రభుత్వం ఎంక్వైరీ చేయమని చెప్పి మేము అన్ని వ్యవస్థలకు పెట్టినాం. ఏ వ్యవస్థ పట్టించుకోలేదు, ఏ వ్యవస్థ పట్టుకోలేదు. ఇంకొక విషయం, ముఖ్యమైన విషయం ఏమంటే, నేను దాంట్లో 5 ఎకరాలు కొనుంటే నన్ను ఆ భూమిలో నుంచి బయట పంపించాలనే ఉద్దేశంతో ఇదే రౌడీలకి నన్ను ఎలిమినేట్ చేయాలనే ఉద్దేశంతో 1,85,00,000 రూపాయలు ఇది ఇచ్చాడు సుపారీ. ఆ సుపారీ ఇచ్చిన చెక్కులు కూడా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్వారా జారీ చేయబడినాయి. ఈయన దాంట్లో కమిటీ మెంబరు, ఈయనే చెక్కులు సొంతంగా స్వయంగా ఇచ్చినాడు. ఆ కమిటీ వివరాలు కూడా మీకు ఇస్తా, చెక్కు నెంబర్లు కూడా. అంటే వ్యవస్థలపై ఈయనకు నమ్మకం లేదు. ఈయన దౌర్జన్యం పైన ఎదుటోళ్ళు ఎవరైనా ఎదురు తిరిగితే చంపేస్తాము, వాళ్ళ ఫ్యామిలీని అయితే తొక్కేస్తాము, చంపేద్దామనే ఉద్దేశం తప్పితే న్యాయస్థానాల పైన కానీ ప్రభుత్వ వ్యవస్థ పైన కానీ ఈయనకు నమ్మకమే లేదు. కాబట్టి ఈ విషయాన్ని మేము చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకురావాలని అక్కడ మా దురాక్రమణ జరిగిన స్థలంలోనే మేము పబ్లిక్ మీటింగ్ పెట్టినాము. ఆ మీటింగ్ పెట్టిన విషయం కూడా మేము పత్రికలకి అధికారులకు అందరికీ తెలియజేసినాము. కలెక్టర్ గారు అసలు మీకు ఏముండాయి ఆ రూముల్లో, ఎవరు కట్టించినారు, ఎవరు మీకు ఆథరైజ్డ్ గా రూములు రెంట్ వసూలు చేస్తున్నారనే దానిపైన 7 రోజులు నోటీస్ ఇచ్చింది. నోటీస్ ఇచ్చి ఎంక్వైరీ సరే రమ్మని చెప్తే ఆధారాలతో రమ్మంటే ఏ ఒక్కడు కానీ రాలేదు. అంతా ఆయన అనుచరులే. కాంగ్రెస్ లో ఉండేటప్పుడు ఎవరినైతే ఆయన గుంపు కట్టుకున్నాడో ఆ 100 మంది 150 మంది ఆయన అనుచరులు ఆయన వెనకంటేనే ఉంటారు. ఒక్కడైనా ఆ రూముల్లో ఈ ఫలానా రెంట్ తీసుకున్నాను, ఈ రూమ్ నాకు ఉండాది ఇంతవరకు ఆయనకు కలెక్టర్ సబ్ కలెక్టర్ గారికి ఎంక్వైరీకి హాజరే కాలేదు. అంటే వ్యవస్థలంతా అట్లా మోసం చేస్తాడు, అట్లా తప్పుదోవ పట్టిస్తా ఉంటాడు. పైకి కాలు రగరేసుకుని నేను మైనార్టీలు ఉద్ధరిస్తా ఉన్నాను అని చెప్తాడు. తినేదంతా మైనార్టీల సొమ్మే, తినే నాశనం చేసేదంతా మైనార్టీ వాళ్ళని. 83 ఏళ్ల వయసు ఉంటే బాసిత్ అని ఆయన్ని ఆయన ఆస్తి ఆక్రమించుకొని దాంట్లో కట్టుకున్నాడు, ఇల్లు కట్టేసినాడు, దాంట్లో రెంట్లు వసూలు చేస్తున్నాడు. ఆయన వస్తే ఆయన మీద క్రిమినల్ కేసు పెట్టారు మాతో పాటుగా. లేడీస్, ముస్లిం లేడీసు ఈయన కోర్టు దిక్కన వచ్చి ఈయన అనుచరులు భూమిలోకి వస్తే ఆ భూమిలో ఉండేటటువంటి కట్టడాలు నిలిపేదానికి మేం పోతే మా మీద పడి ఆ ముస్లిం లేడీస్ మీద కూడా కేసు కట్టించినారు. ఆయనకు ముస్లిములు గిస్లిములు ఏమీ లేదు, సంపాదన మీద తప్ప ఇతర ఏమీ లేదు. టిడ్కో ఇల్లు అమ్ముకున్నా అమ్ముకుంటాడు, ఒక్కొక్కటి 5 లక్షలు 6 లక్షలకు అమ్ముకుంటాడు. ఇసుక అమ్ముకోమన్నా ఆయన అనుచరులే అమ్ముకుంటారు, మట్టి అమ్ముకోమన్నా ఆయనే అమ్ముకుంటాడు. ఆయన అనుచరులు చెయ్యింది, ఆయన చేయని అవినీతి పని మా నియోజకవర్గంలో ఏమీ లేదు. దీనికి అంతటికీ లీడర్ ఆయనే. ఆయన చెప్పింది అధికారులు వినాలా, వినకపోతే ఆ అధికారుల్ని మరుసటి రోజే తొలగించాలా, వాళ్ళ మీద కంప్లైంట్ పెట్టిస్తాడు, ఆయనే కంప్లైంట్ చేస్తాడు, అనుచరులే వచ్చి.